ఎలాగో మృతమో అలాగే క్రియలేని విశ్వాసం మృతం మృతం.
ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము అనగా శవము అంటున్నాడు. అంటే పాపం మనలో ప్రవేశిస్తే ఏమి లేనట్టు? ఏమండి? సత్క్రియలు లేనట్టు. సత్క్రియలు మనలో లేకపోతే మనం ఏమైనట్టు? చచ్చిపోయినట్టు దేవుని దృష్టిలో. అంటే పాపం మనలో ప్రవేశిస్తే ప్రియమైన దేవుని వల్ల ఆ పాపం మనలో ప్రవేశిస్తే మనం దేవుని దృష్టిలో చనిపోయినట్టు. అంటే బాప్తిజం తీసుకొని మనం దేవునిలో బ్రతికించబడ్డాం. అదే దేవునిలో ఉంటున్న మనము ఒకవేళ కనుక పాపమే ప్రవేశించిందనుకో మనం ఏమైపోయినట్టు? శవం అయిపోయినట్టు. దేవుని దృష్టిలో శవంగా ఉన్న మనల్ని ఇక మరలా బ్రతికించడం ఆ దేవుని తరం కూడా కాదు. కాబట్టి మనమంతా దేవుని యొక్క సన్నిధానంలో నిత్యము బ్రతకాలి అంటే, పాపం మనలో ప్రవేశించకుండా ఉండాలి అంటే ఇదిగో దేవుని యొక్క వాక్యం ఎప్పుడూ వింటూనే ఉండాలి. ఆ వాక్యం మనల్ని దేవుని దగ్గరికి నడిపిస్తుంది. ఇంకేమంటున్నాడు ఏమండి? యాకోబు రాసిన మొదటి యాకోబు రాసిన మొదటి అధ్యాయము పదిహేను వచనం. అదే యాకోబు రాసిన పత్రిక మొదటి
దురాశ గర్భము ధరించి దురాశ గర్భము ధరించి
దురాశ గర్భము ధరించి పాపాన్ని కంటుంది.
పాపము కనగా పాపం పరిపక్వమై
పాపం అనేది పరిపక్వం అయిపోయి మరణాన్ని కంటుందంట.
మరణము కన్ను.
చూసారంటే దురాశ కూడా ఒక పాపం రూపంలో వస్తుంది మనలోకి. దురాశ అంటే ఏమంటే ఇప్పుడు మనం ఒక వంద రూపాయలు సంపాదించినామండి, ఈ వంద రూపాయలకి ఇంకొక రెండు వందలు సంపాదించాలనే దురాశ మనలో పుట్టి దాన్ని ఏం చేస్తున్నాం అంటే ఏదో ఒక పాలసీ రూపంలో కట్టుకొని అది సంపాదించుకోవాలనుకుంటాం. అది ఏమైపోయిందంటే దురాశగా మారి ఆ యొక్క ఆ డబ్బు సంపాదన కోసం మనం కూడా తప్పు అడుగులో తప్పు మార్గంలో నడవాల్సి వస్తుంది. ఆ సమయంలో ఈ దురాశగా ప్రవేశించిన ఈ పాపం అది పెద్దదిగా మారిపోయి పాపంగా మారిపోయి చివరికి ఏమైందంటే మరణాన్ని దారితీస్తుంది. అంటే ఇప్పుడు మన దేవుని వల్ల మరణం అనేది మనలోనికి తీసుకొస్తుందంట పాపం. చూసారండి ఎన్ని విధాలుగా మనం మాట్లాడుకున్న పాపం వలన పాపం ఎంత భయంకరమైనదో ఏమంటే దాని నుండి మనం దూరం కావాలి అంటే, దాని నుండి మనం మరి దూరంగా బతకాలి అంటే దేవుని దగ్గరికి మనము రావాలి. దేవుని యొక్క పనులు మనం నిత్యము చేస్తూ ఉండాలి. అలా దేవుని యొక్క పనులు చేయాలనే మీకు ఈరోజు ఈ యొక్క మరి మాటలు మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారా, బైబిల్లో ఎంతో మంది భక్తులు ఉన్నారు, మనకి తెలుసు. వాళ్ళందరూ దేవుని పనిలో బ్రతికిన వాళ్ళే. కైనా కానీ వాళ్ళు ఏం ప్రవేశించిందో తెలుసా? పాపం ప్రవేశించింది. ఒక అబ్రహం గారే కానీ, ఒక దావీదు గారే కానీ, ఏమండి, ఒక సంసోను గారే కానీ, ఒక సొలొమోను గారు కానీ, సొలొమోను గారు కానీ చూడండి, ఆయనకున్న జ్ఞానము మనకుందండి. సొలొమోను గారు కూడా ఆ కాలంలో మహాజ్ఞాని ఆయన, అంతటి జ్ఞాని అయిన ఆయనలో కూడా పాపం ఏ విధంగా ప్రవేశించిందో మనకు తెలుసు. ఆ పాపం వలన ఏమంటే దేవునికే కోపం పుట్టించింది, అంత భయంకరమైన పాపం. ఏమంటే ఏం చేసింది ఆయన? ఏమండి, విగ్రహాల జోలికి వెళ్ళాడు. ఎందుకంటే ఇదిగో ఆయన అన్యురాలు అయిన స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు ఏం చేశారంటే ఈయనని తన వైపు నడిపించుకున్నారు. వాళ్ళు వారి యొక్క పద్ధతిలోనికి మార్చేసరికి దేవుని వాక్యం ఆయనలో నుంచి వెళ్ళిపోయింది. పాపం ఆటోమేటిక్గా ప్రవేశించింది. దేవుడికి కోపం వచ్చింది. మనోడిని శిక్షించే పరిస్థితికి దిగజారిపోయాడు. ఏమంటే లాస్ట్ విషయం ఏమిట్లో మనోడుగా ఆయన సంసోన్ గారు, మన సొలొమోను గారు ఏం చేశారంటే దేవుని వేడుకున్నాడు. అయ్యా తండ్రి, ఇక నన్ను క్షమించు, నేను చేసిన పాపాలను తెలుసుకున్నాను, దయతో నన్ను క్షమించని ఆయనని వేడుకోవడం వల్లనే ఈ యొక్క గ్రంథాలు అనేది రాయడం జరిగింది.
ప్రసంగికుడు.
ప్రసంగి గ్రంథం కానీ, సామెతల గ్రంథం కానీ, పరమగీతం కానీ, ఇవన్నీ ఎప్పుడు రాశారు అనుకున్నారు? ఆయనను ఎప్పుడైతే వేడుకున్నాడో, దేవుడు ఎప్పుడైతే క్షమాభిక్ష పెట్టాడో అప్పుడు రాసిందనమాట. అంటే ఇప్పుడు మన దేవుని అలా పాపం చూశారంటే దేవుడికి ఏం చేస్తుంది? దూరం చేస్తుంది. సొలొమోను గారిని కూడా అదే దూరం చేసింది, పాపమే దూరం చేసింది. సంసోన్ గారిని కూడా పాపమే దూరం చేసింది. అబ్రహాం గారిని కూడా పాపమే. నువ్వు వెళ్ళమన్న దేశానికి వెళ్ళా అంటే వెళ్ళకూడని దేశానికి వెళ్ళి తన భార్యను చివరికి వేరే రాజు తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి, అక్కడ అబద్ధం ఆడాల్సి వచ్చిన పరిస్థితి. అంటే చూసారండి, ఏమంటే నీతిమంతుడైన అబ్రహాం గారు కూడా పాపంలో పడవలసి వచ్చిన పరిస్థితి. అంటే మనం చూడండి ఒకసారి, ఒక వ్యక్తి మాత్రమే పాపంలో పడలేదు, ఆయనే యేసు ప్రభు వారు. ఆయనలో కూడా పాపం ప్రవేశించాలని ప్రయత్నించింది, కానీ ఆయనలో పాపం ప్రవేశించలేదు. అందుకని ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు ఒకసారి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఏమంటున్నాడు చూడండి ఒకసారి. యేసు ప్రభు వారు అంత గొప్పగా చెప్పుకోగలుగుతున్నాడు అంటే ఆయన నిత్యము దేవుని పనిలో ఉన్నాడు కాబట్టి ఆ మాట అనగలిగాడండి. ఒకసారి మనం చూద్దాం, ఎనిమిదో అధ్యాయము నలభై ఐదో వచనం. ఏమండి, ఎనిమిదో అధ్యాయము
నేను
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము.
నేను సత్యమని చెప్పుచున్నాను గనుక
నేను సత్యం
నేను సత్యాన్నే చెప్పుచున్నాను కానీ గనుక మీరు నన్ను నమ్మరు.
గనుక మీరు నన్ను నమ్మరు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించును?
నేను సత్యము చెప్పుచున్న యెడల
నేను సత్యమును చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు అంటున్నాడు.
మీరెందుకు నన్ను నమ్మరు?
అంటే చూసారా అండి, పాపం అనేది యేసుప్రభు వారిలో ప్రవేశింపకుండా ఉన్నదంటే ఆయన ఏం చేసిండు? దేవుని యొక్క పని నిత్యము చేస్తూ ఉన్నాడు. అంటే నిత్యము దేవుని పని కొరకే బ్రతికిండు ఆయన. ఏమండి, నిజంగా యేసుప్రభు వారు పుట్టిన కానించి దేవుని పనిలోనే ఉన్నాడండి ఆయన. అందుకే చూడండి, ఏటాట పోయినప్పుడు యెరూషలేములో ఒకాడ పండగలో కూడుకుంటారు వీళ్ళంతా. యెరూషలేములో తల్లిదండ్రులు అందరూ పోతారు. అప్పుడు ఆయన ఎన్ని సంవత్సరాలు ఆయనకి? పన్నెండు సంవత్సరాలు. లూకా సువార్తలో మనకు తెలుసు. పన్నెండో సంవత్సరంలో యేసుప్రభు వారు క్వశ్చన్లు అడుగుతుండు, ప్రశ్నలు అడుగుతుండు వాళ్ళని, శాస్త్రులను, పరిశీలనలు. ఎలాంటి ప్రశ్నలు అడిగి ఉంటే వాళ్ళు ఆశ్చర్యపోయి ఉంటారు చూడండి. అంటే ఆయన చిన్ననాటి నుండే దేవుడి పని గురించి ఆలోచించబట్టే ప్రశ్నలు వేయాలని ఆలోచన వచ్చింది. కానీ ఇప్పుడున్న వేసే ప్రశ్నలు ఎలాంటి ప్రశ్నలు అండి? దిక్కుమాల ప్రశ్నలు వేస్తారు ఎవరు? బైబిల్ తెలియని వాళ్ళు. కానీ యేసుప్రభు వారు వేసిన ప్రశ్నలు ఆశ్చర్యపరిచాయి. అలాంటి ప్రశ్నలు వేసి ఆశ్చర్యపరచాలి కానీ క్రైస్తవులని వీళ్ళన్నీ వేసే ప్రశ్నలన్నీ దిక్కుమాల ప్రశ్నలు వేసి బైబిల్ తప్ప అని నేను చెబుతున్నారు. కానీ బైబిల్ ఎప్పటికీ తప్పు కాదు. ఎందుకంటే అది అర్థం చేసుకోవడం రాక, అర్థం కాక, దాన్ని చదవటం రాక, ఎలా విభజించాలో ఎలా పరిశీలించాలో తెలియకనే వాళ్ళు ఆ విధంగా పరిశీలించారు కాబట్టి ఆ విధంగా తప్పుగా కనపడుతుంది. కానీ ప్రియమైన దేవుని వల్ల బైబిల్ ఎప్పుడు తప్పు కాదు. బైబిల్ ఎప్పుడు సత్యమే. సత్యమైన బైబిల్ మన దగ్గర ఉంది కాబట్టి మనం నిత్యము పాపం చేయకుండా ఉండాలి అంటే, పాపానికి దానిసత్వం కాకుండా ఉండాలంటే, ఆ పాపం ద్వారా మరణం మన దగ్గరికి త్వరగా రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? దేవుడు పనులు చేయాలి. ఏమంటే ఏదో ఒక రూపంలో పాపం ప్రవేశించినప్పుడు మనకు అప్పుడప్పుడు చిన్న గ్యాస్ పట్టినప్పుడు కానీ మీకు ఏదో ఒక విషయంలో ఆందోళన కలిగే ఉంటుంది. అవునా అవునా కదా? ఇక్కడ నొప్పి వచ్చినప్పుడు ఉంటుందా ఉంటుందా? ఏమన్నా అయిపోద్దేమో, ఏమో జరిగిద్దేమో అని. అంటే ప్రియమైన దేవుని వల్ల పాపం ప్రవేశించినప్పుడు మనకు వచ్చే ఆ భయాన్ని బట్టి మరణించుతామేమో, మరణిస్తే మన పరిస్థితి ఏంటి అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఆ మరణ భయము మనలో కలగకుండా ఉండాలి అంటే మనం నిత్యము దేవుని పనిలో మనం బ్రతకాలి, దేవుని పనిలో ఎదగాలి, సత్క్రియలు చేయాలి అని ఆశిస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను.